అందుకని అలాంటి వద్దు, ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఆ వేషంతో ఉండాలి. అయిపోయాక అయిపోయింది, దాని గొడవ అయిపోయింది అంతే. వస్తే అయినా వపుష బాడీ లాంగ్వేజ్ అని దీని కోచింగ్ సెంటర్ పెట్టి నేర్పుతున్నారు వాడు. వపుష సంస్కృత శ్లోకంలో చెప్పారు. వపుష అంటే నువ్వు కూర్చునే విధానం, నిలబడే విధానం, నువ్వు మాట్లాడే విధానం, దాన్ని బట్టి ఉంటుంది నీ ఉద్యోగం. ఒక ఉద్యోగానికి మనం వెళ్ళినప్పుడు వినయంగా కూర్చోవాలి. అందుకని నేను వెనకాల లెక్కేసి కాపీగా అడగయా ఏంటో అంటే ఉద్యోగాన్ని పనికిరావు వదలకోమాట. సరిగ్గా మిస్టర్ పెర్ఫెక్ట్ అని సినిమా వచ్చింది, చూసే ఉంటారు. అందులో వాడు అలాగే ఉంటాడు. ఉద్యోగం కావాలంటే మన దగ్గర మ్యాటర్ ఉండాలి, అవతలోడికి అవసరం ఉండాలి, ఇంకేం అక్కర్లా పో అంటాడు. వాడికి ఉద్యోగం వస్తున్న తర్వాత అర్థం అవుతుంది అది పెర్ఫెక్ట్నెస్ కాదు. చాలా వినయం ఉండాలి, విధేయత ఉండాలని సగం సినిమా అయ్యాక కాజల్ గారు వదిలేశాక తాప్సీ గారు వెనకాల పడ్డాక అర్థమైన విషయం. చివరి క్రికెట్ మ్యాచ్ లో కావాలని ఓడిపోయి ఎదురు వాళ్ళ ఆనందాన్ని కళ్ళల్లో చూశాక అబ్బో పెర్ఫెక్ట్నెస్ అంటే ఇదా అని ప్రభాస్ గారు అప్పటికి మిస్టర్ పెర్ఫెక్ట్ అన్నాడు. మన దగ్గర 150 కొట్టేసి 150 పోయింది, మనకి పెర్ఫెక్ట్నెస్ రా. సినిమా చూసినా అర్థమవుతుంది విషయం. అది జీవితంలో నీ ఆనందం, నీకు ఉద్యోగం రావడం అంటే ఊరికి ఖాళీ కాలేజ్ ఎవడిస్తారని ఉద్యోగం. మన దగ్గర మ్యాటర్ ఉండాలి, అవతలోడికి అవసరం ఉండాలి. అవసరాలు మ్యాటర్ల కంటే ఎక్కువ మీరు ఇక్కడ వర్తక సంఘం వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు చేసే వర్తకాన్ని గమనించండి. ఎన్ని ఏళ్ల బట్టి అదే వర్తకం చేస్తున్నారంటే లాభాలు ఉన్నా లేకపోయినా సరే. వాళ్ళ దగ్గర పనిచేసేవాడు 30 ఏళ్ల బట్టి 40 ఏళ్ల బట్టి పనిచేస్తున్నారండి. 100 రూపాయల జీతంలో చేరేది వాడు 10,000 వచ్చినా పనిచేస్తున్నారు. అలాగే నమ్మకంగా, చాలా నమ్మకంగా. మా అయ్యగారు చూసుకుంటారని ఏం పర్వాలా అని ఆయనే నమ్ముకుని ఓ డ్రైవర్ గానో నౌకర్ గానో ఇంట్లో ఉండిపోతున్నారు 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు కూడా. మరి వాళ్ళంతా చూసుకుంటారని నడుస్తున్నాయే. అందుకని మ్యాటర్ అవసరం ఈ మాట అక్కడేం లేవు. నిజానికి ఆ డ్రైవర్గా ఆ నౌకర్గా ఉన్నవాడే మిస్టర్ పెర్ఫెక్ట్. వాడికి తెలుసు యజమాని ఎలా నమ్ముకోవాలో ఏం చేయాలి. అలాగే నీ విద్య, నీ వినయము, నీ మాట. నువ్వు ఎంత పండితులైనా మాట్లాడటం చేత కాకపోతే ఎవరు లేరు. బాగా చదువుకున్నానండి నేను వేదిక మీద చదువుకుని నచ్చేలా మాట్లాడారు, అదే చూస్తారు. అలాగే విద్య, ఉద్యోగం రావాలి, నాకు బోర్డు పరిజ్ఞానం ఉంటుంది, ఎంఏ సర్టిఫికెట్ ఉంటుంది, సర్టిఫికెట్ కూడా అవసరమే. నాకు బోర్డు పాండిత్యం ఉందండి అంటే క్వాలిఫికేషన్ చూపించండి అంటారు. నేను చదువుకోలేదండి కానీ జ్ఞానం ఉందంటే వద్దు చదువుకోమంటారు. డిగ్రీ కూడా కావాలి, ఓ సర్టిఫికెట్ ఉండాలి. నేను ఎంఏ చదివాను, నేను పిహెచ్డి చేసి, అది కూడా అవసరం, ఒక కాగితం ముక్క. కానీ దాన్ని బట్టి ఉండదు, తెలివితేటలు ఉండాలి. అన్నిటికంటే ముఖ్యమైనది చివరిది వినయం. ఇవి ఉంటే కానీ ఉద్యోగాలు రావాలి ఇంటర్మీడియట్లో చెబితే, ఇంటర్మీడియట్ అయ్యాక ఇంజనీరింగ్ అయ్యాక కూడా ఉద్యోగం రాలేదంటున్నారు అంటే మనకి చదివింది వంట పట్టున పంట పట్టింది 98 వచ్చాయి శ్లోకం పోయి. అటువంటి చదువు కాదు కాబట్టి ధర్మరాజు చాలా స్పష్టంగా విద్య అశ్రుత్య చ శ్రోత్రియో భవతి. విద్యార్థి ఎప్పుడూ చదువుతూనే ఉండాలి. బ్రాహ్మణుడు వేదం చదివినట్టే ఏ విద్యార్థి అయినా సరే ఎప్పుడూ తన గ్రంథాలు వేరే గ్రంథాలు చదువుతూనే ఉండాలి. నిత్య విద్యార్థి అయినప్పుడే వాడు గొప్పవాడు అవుతాడు.
తపసా విందతే మహతు. మహాత్ముడు అవ్వాలంటే ఏం చెయ్యాలి అన్నాడు. తపసా విందతే మహతు, తపస్సు ద్వారానే మహాత్ముడు అవుతాడు. ఎవరైనా కావాలంటే మీరు వైకుంఠపాళి అని ఒక ఆట ఉంది చూడండి. ఈ మధ్య ఈనాడు వారు చాలా గొప్ప ఉపకారం చేశారు. Telugu వెలుగు అని పత్రిక తీశారు, మాసపత్రిక భాష కోసం. ఇంకా మార్కెట్లో ఉంది, కొనుక్కోండి. అందులో వైకుంఠపాళి మీద నేను ప్రత్యేకంగా ఒక వ్యాసం రాశాను. వారు దాంతో వైకుంఠపాళి కూడా జత చేసి ఉచితంగా ఇస్తున్నారు అందరికీ. 20 రూపాయలు పెడితే అన్ని మొత్తం పత్రిక వైకుంఠపాళి మన ఇంట్లో ఉంటుంది. అందులో ఉంటుంది మీకు సరిగ్గా నిత్యంలో పాములు ఉంటాయి. వైకుంఠపాళి అంటే తెలియదు కొంతమంది ఇంగ్లీష్ మీడియం పిల్లలు, it's a game of snakes and ladders అంటే ఏం తెలియదండి. స్నేక్స్ లాడర్స్ అంటే పాములు నిచ్చెన అంతేనా, ఇంకేం లేవా? పాములేమో మన పొలంలో ఉన్నాయి, నిచ్చెనేమో దొడ్లో ఉన్నాయి, యాటలు ఏమున్నాయి మరి? పాములు నిచ్చెనలు ఆట కాదు, ఇది గెలుపు ఓటముల ఆట. గెలిస్తే పొంగిపోకు, ఓడిపోతే కృంగిపోకు. ఓడిన వాడు మళ్ళీ గెలిచే అవకాశం ఉంది, గెలిచిన వాడు ఎప్పుడైనా ఓడిపోయే అవకాశం ఉంది. ఈ ఆట రహస్యం తెలిసి ఆట బాగా ఆడిన వాడు జీవితంలో ఆత్మహత్య చేసుకోవడం ఎట్టి పరిస్థితి. ఇవాళ ఆశ్చర్యకరమైన విషయం, మొన్న ఆత్మహత్య నివారణ దినోత్సవం జరిగింది 10 రోజుల క్రితం. ఆవేళ పత్రికల్లో నివేదిక వచ్చిందమ్మా, కడుపు తరుక్కుపోయే విషయం. 1,30,000 మంది చచ్చిపోయారు ఒక్క 2011లోనే. 1,30,000 మంది. అందులో 10,000 మంది తీసేస్తే 1,20,000 మంది కూడా 15 ఏళ్ల నుంచి 30 ఏళ్ల లోపు వాళ్ళు. దేశ యువతరం వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ చదువులో ఎక్కడా మనోధైర్యం లేదు, సమాచారం ఉంది తప్ప సదాచారం లేదు. విపరీతంగా మ్యాటర్ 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 కుక్కేశారు తప్పితే మనోధైర్యం నేర్పలేదు ఎవరికి. 1,20,000 మంది యువతి యువకులే చనిపోయారు ఒక్క సంవత్సరంలో, 2011 లెక్క. ఈ దేశంలో ఎప్పుడైనా ఎటువంటి ఆత్మహత్యలు జరిగాయి అసలు? ఎందుకంటే మనోధైర్యం లేదు. అది వైకుంఠపాళి ఆడితే వస్తుంది. తపసా విందతే మహత్ అంటే అందులో మీరు గమనించండి, ఒక నిచ్చెన ఉంటుంది, 63వ గడిలో ఉంటుంది, 65వ గడిలో ఉంటుంది, 105వ గడిలో ఉంటుంది, 40 గళ్ళు పెద్ద నిచ్చెన, 65 నుంచి 105. ఆ నిచ్చెన మొదట్లో 65లో ఏముంటుందో చిత్తశుద్ధి అని రాస్తుంది. ఆ 105లో మహాలోకము అని రాస్తుంది. అంటే నువ్వు తపస్సు చేస్తే చిత్తశుద్ధితో ఉంటే మహాలోకము అంటే చచ్చిపోయాక మహాలోకాలు వస్తాయని కాదు, లోకంలో మహానుభావుడు అవుతావు, సెలబ్రిటీ అని అర్థం. మహానుభావుడు అంటే సెలబ్రిటీ. అంత మహానుభావుడు ఎవరైనా అయ్యారు అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎంత కష్టపడ్డారండి, ఎంత కష్టపడితే అయ్యారండి. ఇవాళ క్రికెట్ రంగం చూసుకోండి, యువతరానికి బాగా తెలిసిన విషయం. సచిన్ టెండూల్కర్ ఎన్ని ఆటలు ఆడితే, ఎంత కష్టపడితే, ఎన్నిసార్లు ఓడిపోతే, ఎంత గెలిస్తే ఆ మాస్టర్ బ్లాస్టర్ అనే స్థాయికి చేరేటండి. ఇవాళ చాలా తేలిగ్గా మాట్లాడుతారు కొంతమంది, గౌరవంగా రిటైర్ అయిపో, గౌరవంగా రిటైర్ అయిపో. ఆయన దేశద్రోహం చేసే నాకు అర్థం కాదు, వాడు ఎప్పుడు మానైనా వాడికి తెలియదు. మొన్నటి వరకునేమో సెంచరీ ఎప్పుడు, సెంచరీ సెంచరీ ఎప్పుడు అని చెప్పారు. వాడు కొట్టింది 100వ సెంచరీ, 100వ సెంచరీ, అది అయిపోగానే మారాయి మారాయి మారాయి. ఈ దేశంలో మహానుభావులకు ఇచ్చే గౌరవం అది. ఇప్పుడు వాడు మానితే నీకే, ఆడకపోతే నీకు.
మహాత్ముడు కావడం సమస్య కాదు, దానికోసం చేసిన కృషి. 40 అడుగులను ఇచ్చిన ఒక్కసారిగా ఇక్కడ, ఎందుకంటే చిత్తశుద్ధి. అదే తపసా విందతే మహత్. చిత్తశుద్ధి కలిగి ఉంటే భగవద్ జ్ఞానము, తపస్సు, ఏకాగ్రతను పనిచేస్తే లోకంలో మహానుభావుడు అవుతూ. ఇంకొక మాట బాగా గుర్తుపెట్టుకోవాలి, కేన ద్వితీయవాన్ భవతి. మనిషికి జీవితాంతం తోడుగా ఉండేది ఏది? ఎవరినైనా అడిగితే ఏం చెబుతామండి? మా ఆవిడ అంటాడు, మా ఆయన అంటుంది ఒక ఆవిడ, మా అన్నయ్య రోజు ఫోన్ చేస్తాడు పొద్దున్నే, మధ్యాహ్నం, సాయంత్రం. మా అన్నయ్యే నాకు. మరి అన్నయ్య ఉన్నారుగా అక్కడ, అన్నయ్య ఉన్నాను ఉన్నాను ఇక్కడ, మీ ఇద్దరి మధ్యలో బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ పనిచేయాలిగా. ఇవన్నీ అన్నయ్యలు, అక్కయ్యలు, గర్ల్ ఫ్రెండ్లు, బాయ్ ఫ్రెండ్లు, భార్యలు, భర్తలు, తల్లి, తండ్రి, పిల్లలు ఎవ్వరు నీకు తోడుగా ఉండరు. ధర్మరాజు చెప్పిన మాట ధృత్యా ద్వితీయవాన్ భవతి. జీవితాంతం నీకు తోడుగా ఉండేది నీ గుండె ధైర్యం మాత్రమే. ఎంత చక్కని జవాబు ఇచ్చారండి ధర్మరాజు. నీ గుండె ధైర్యం మాత్రమే నీకు తోడుగా ఉంటుంది, ఇంకెవ్వరు నీ తోడుగా ఉండరు. నువ్వు ఇంట్లో ఉండు, జైల్లో ఉండు, అరణ్యంలో ఉండు, అండమాన్లో ఉండు, అంగారక గ్రహం మీద ఉండు, నువ్వు ధైర్యంగా ఉంటే హాయిగా ఉండు. కేన ద్వితీయవాన్ భవతి. మనిషికి జీవితాంతం తోడుగా ఉండేది ఏది అంటే భార్య అని కానీ, భర్త అని కానీ, ఇంకోటి ఆస్తి కానీ, అంతస్తులని కానీ చెప్పాలా. నీ గుండె ధైర్యం మాత్రమే నీకు తోడుగా ఉంటుంది. అదే హీరో, నిజమైన హీరో నాయకుడు అంటే గుండె ధైర్యంతో ఉండాలి. ధర్మరాజు ఇప్పుడు నలుగురు తమ్ముళ్ళు చనిపోయినా కూడా జవాబిస్తున్నాడంటే కారణం ధైర్యం. ఆయన ధైర్యం ఉంది. లేదా ఏడు పక్కన ముందు చనిపోయిన వాళ్ళకి కర్మకాండ చేయాలి కదా, ఊళ్ళో ఉండే బ్రాహ్మణుడు ఒక ఆయన పిలిచి లేకుంటే అర్ధాంతరంగా చనిపోయారండి, ఇందులో ఒకటికి పెళ్ళి అయిందని, ఇంకోటి కాలేదు, ఏం చేయాలని వీడి దగ్గర పెట్టాలా వాడికి పెట్ట, ఈ ఎదవ చేతస్థం పెట్టు కూర్చున్నాడు. ఏం పెట్టాలో తర్వాత విషయం, ముందు వాళ్ళు బతికించుకునే ప్రయత్నం చేయాలి. అది ధైర్యం కాదు. అదే అసలు ఎందుకు చనిపోయారు, ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? సముద్రాలు లాంటి నా తమ్ముళ్ళకి, దిగ్గజాలు లాంటి నా తమ్ముళ్ళకి ఆయన ధైర్యంగా ఎదుర్కొంటాడు. జీవితంలో ఎదురైన సమస్యలను యువతరం ధైర్యంగా ఎదుర్కొంటారు. పూర్వం రైతులు ఎప్పుడైనా ఒక పంట పండకపోతే పోన్లే భగవంతుడు దయ చూడలేదు మనల్ని, అమ్మాయి పెళ్లి వచ్చే సంవత్సరానికి వాయిదా వేద్దాం, వచ్చే సంవత్సరానికి పడుతారు ఎవరు తప్ప రైతులు ఎప్పుడు ఆత్మహత్యలు చేసుకోవాలి. ఆశ్చర్యకరంగా ఈ దేశంలో మహిళలు, రైతులు, యువతులు, యువకులు ఆత్మహత్యలు చేసుకుంటారే మన సాహిత్యం మర్చిపోవడం వల్ల కదండి ఇదంతా. Telugu లేకపోవడం వల్ల, Telugu భాష లేదు, Telugu పద్యాలు లేవు, భారత రామాయణాలు లేవు, ఏమి వీటి గురించిన మాటలు లేవు. పాఠాలంటే పాఠాలు లేవు, చదివేసి చెప్పేసాం అంతే. అందుకే పెరుగుతారు ఇటువంటి కథలే కనుక పుస్తకాలు యక్ష ప్రశ్నలు 123 ప్రశ్నలు కనీసం ఓ 10 ప్రశ్నలు పాఠంగా పెట్టమన్నట్టు Telugu లో ఎప్పుడు ఆత్మహత్య చేసుకోవడం. ముఖ్యంగా ఇది కేన ద్వితీయవాన్ భవతి. ఈ జీవితాంతం తోడుగా ఉండేది ఏదంటే నా గుండె ధైర్యం మాత్రమే నాకు తోడుగా ఉంటుంది అని. కేన ద్వితీయవాన్ భవతి ధృత్యా ద్వితీయవాన్ భవతి.
పూర్తిగా తోడుగా ఉండేది కూడా ధైర్యం మాత్రమే. ఇంకా ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి ప్రశ్నలు అవుతాయి. కింస్విత్ గురుతరం భూమేకే కింస్విద్ ఉచ్చతరం చకాతు కింస్విత్ లఘు కింస్విత్ శీఘ్రతరం వాయోః కింస్విత్ శీఘ్రతరం వాయోః కింస్విత్ బహుతరం తృణాతు. ఆశ్చర్యకరమైన ప్రశ్నలు ఇవి. ఏ పుస్తకాల్లోనూ జవాబులు దొరకవు. కింస్విత్ గురుతరం భూమేకే, భూమి కంటే గొప్పది ఏది? కింస్విత్ ఉచ్చతరం చ కాత్, ఆకాశం కంటే ఉన్నతమైనది ఏది? ఆకాశం కంటే ఉన్నతమైనది ఏది? భూమి కంటే గొప్పది ఏది? కింస్విత్ శీఘ్రతరం వాయోః, గాలి కంటే వేగంగా ప్రయాణం చేసేది ఏది? గాలి కంటే వేగంగా ప్రయాణం చేసేది ఏది? కింస్విత్ బహుతరం తృణాత్, గడ్డి పరక కంటే ఇంకా ఎక్కువ వేగంగా మనల్ని దహించేసేది. గడ్డి పరక చాలా తేలిగ్గా అంటుకుపోతుంది, అంతకంటే ఎక్కువగా మనల్ని దహించేసేది ఏది? ఎంత తెలివిగా ఆయన జవాబు చెప్పాడో చూడండి. మన వాళ్ళకి ఇప్పుడు బుర్రకి తోసన విషయాలే. కింస్విత్ గురుతరం భూమేకే, భూమి కంటే బరువైనది ఏది? భూమి కంటే గొప్పది ఏది అంటే ఎంతకంటే లావుగా ఉండే గ్రహం, ఎంతకంటే బరువుగా ఉండే గ్రహం అంటారు. మాతా గురుతరం భూమేకి పితా ఉచ్చతరశ్చ కాతు, మాతా గురుతరం భూమేకి పితా ఉచ్చతరశ్చ కాతు, మనశ్శీఘ్రతరం వాయోః, మనశ్శీఘ్రతరం వాయోః చింత బహుతరీ తృణాతు. భూమి కంటే గొప్పది ఏది అంటే తల్లి అని చెప్పాడండి ధర్మరాజు. ఎంత రుణపడి ఉందండి ఈ జాతి మొత్తం. భూమి కంటే గొప్పది తల్లి, ఆకాశం కంటే ఉన్నతుడెవరు? తండ్రి. మనస్సు కంటే వేగంగా ప్రయాణం, గాలి కంటే వేగంగా ప్రయాణం చేసేది ఏది? మనస్సు. గడ్డి పరక కంటే కూడా తొందరగా మన దహించేసేది ఏది? చింత. బాధ మనస్సులో పెట్టుకున్నామంటే 2 నిమిషాల్లో సగం అయిపోతాడు మనిషి. ఏమయ్యా ఈ మధ్య అలా అయిపోయి చిక్కిపోయామంటే ఇప్పుడు ఏడుస్తున్నాడు, ఏం చేయమంటావు? చింత. ఏదో దొరికింది మనసులో ఒక బాధ, అది మనిషిని లాగేసింది మొత్తం. లావు తగ్గట్లా లావు తగ్గట్లా ఒక్క బాధ ఒక్క దుఃఖం ఏదైనా వస్తే ఇక మనిషి లావు కాదు నల్లపూసే కనబడ్డాయి. అది తింటున్నా సరే ఏమైపోతున్నా తెలియదు. ఎంత ఆశ్చర్యకరమైన జవాబు. ముందు వినండి. భూమి కంటే గొప్పది ఏది అంటే తల్లి అని చెప్పాడమ్మా. ఎందుకని భూమి మీద మనం మలమూత్రాలు విసర్జించాం, మందు పాత్రలు పెట్టాం, పంటల పేరు మీద ఎరువులు వేశాం, 15 dash 14 dash వేశాం, యూరియా వేశాం, అమోనియా వేశాం, భూదేవి భరించలేని విష పదార్థాలన్నీ భూమిలో పారేశాం. ఇన్ని వేసినా భూకంపం వచ్చిందా ఎప్పుడైనా? ఎక్కడో అరుదుగా జపాన్లో వస్తుంది, ఏదో ఇండోనేషియాలో వస్తుంది, మన దేశంలో చాలా తక్కువ. మనం ఏమైనా పోనీ భూమిని ఏమైనా గౌరవించి అడ్డంగా తవ్వేయడమేగా నేను.
మంటలు పెట్టాం, లోపల మందు పాత్రలు పెట్టాం, ఇన్నింటిలో సహిస్తోంది భూమి. తల్లి కూడా అంతే. తల్లి ఒళ్ళో చెయ్యకూడని పనులు చేశాం, ఆవిడ చీర అపవిత్రం చేశాం, ఆవిడ జుట్టు పీకా, ఆవిడ పడుకుని పాపం పనిచేసి పనిచేసి కష్టపడి అలసిపోయి కాసేపు ఆడుకోరా అని నాలుగు బొమ్మలు అక్కడ పెట్టి ఆవిడ పడుకుంటే ఆడుకోవడం మానేసి ఆవిడ జుట్టు పీక, ఆవిడ పడుకోరు. అయినా సరే ఏమిటి వీడు పడుకోనేవాడు నువ్వు ముద్దెట్టుకుంది కానీ కొట్టలేదు. ఇప్పుడు భూదేవి కంటే గొప్పది తల్లి. ఈ మాట మన విద్యార్థిని విద్యార్థులు గ్రహించగలిగితే మాతా పితృ భక్తి ఎంత ఉంటుందండి ప్రతివాడికి. అంటే ఇటువంటివి పెట్టాలి పాఠాలు. అవి పెట్టలేదు ఇవాళ. పైగా తల్లిని తండ్రిని అగౌరవించే పాఠాలు పెట్టారు. Johnny Johnny hop papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ఈ దరిద్ర పాఠం పెట్టారు. మంచి పాఠం పెట్టకపోగా, మంచి పాఠం పెట్టకపోయినా పర్వాలా, దరిద్ర పాఠం. దరిద్ర పాఠం అని ఎందుకు అంటున్నామంటే ఇంగ్లీష్ మీద మన కోపం కాదు, దాని అర్థం ఏమిటి? జానీ జానీ అని పిలిచాడు తండ్రి వచ్చి, ఎవరిని? పిల్లలు. అప్ప ఏ నాన్న అందరు. ఈటింగ్ షుగర్ అన్నాడు. పంచదార తింటామంటే నో పాప, నేను తింటోంది, దాని బొక్క లావుగా ఉంది, అబద్ధం చెబుతోంది తండ్రితో. తండ్రితో అబద్ధం చెప్పే పిల్ల ఇదో పెద్ద పాఠం. ఇది పిల్లలు విన్నాక నాన్నంటే అబద్ధం చెప్పచ్చు. పుస్తకంలో చెప్పారుగా, పుస్తకంలో ఏదుంటే గొప్ప అని అనుకుంటారు ఆ వయసు. పుస్తకాల్లో తప్పు ఉంటాయని తెలియదు మనకి. పోనీ ఈటింగ్ షుగర్ అంటే నో పాప అని మళ్ళీ వెంటనే గమనించారు, బొగ్గ లావుగా ఉంది, నవ్వుతోంది, పంచదార ఉంది లోపల. టెలింగ్ లైస్ అది అబద్ధం చెబుతున్నామంటే నో పాప అంటే ఇంకో అబద్ధం. పంచదార లోపల ఉండి కూడా తినలేదన్న ఒక అబద్ధం, అబద్ధం చెబుతున్నామంటే లేదు నేను నిజమే చెబుతున్నాను తండ్రిని మోసం చేయడం రెండో అబద్ధం. అప్పుడు ఏం చేశాడు? ఓపెన్ your mouth, నోరు తెరు పాడవాలి కానీ నోరు తెరిస్తే ఆహా అంటే ఏమైంది? నోరు తెరిచి నీ నోట్లో పంచదార బయట వరకు అబద్ధాలు చెబుతూనే ఉండు. నువ్వు ఎన్ని కోట్లు మింగేసినా సరే అన్ని రుజువయ్యే వరకు అబద్ధాలు చెబుతూనే ఉండు. ఈ జాతి ఎక్కడ తయారైందని అక్కడ తయారైంది. అన్ని బయటపడే వరకు అబద్ధాలు చెబుతూనే ఉండాలి. అందుకని నిజం చెప్పాలి. అది కోర్టులో మనం నిజం చెప్తే ఇన్ని కోర్టులు ఎందుకు, ఇన్ని పోలీస్ స్టేషన్ ఎందుకు, ఇంతమంది న్యాయమూర్తులు ఎందుకండి అసలు? మరి ఇందులో ఒక ఆయనకి 10 కోట్లు లంచం ఎందుకంటే బెయిల్ ఇవ్వడం కోసం. న్యాయ వ్యవస్థను కూడా కూడా చేసే మనం మొత్తం వాళ్ళకి దిక్కులేదే. ఇప్పుడు అందుకే ఇప్పుడు అర్హత ఉన్న వాడికి కూడా బెయిల్ ఇవ్వడానికి ఏడుతుంది. ఎందుకంటే ఏమి ఇచ్చినా ఏమంటారా, ఎందుకు వచ్చింది పోనీ. మామూలుగా నిజంగా అర్హత ఉండి ఇచ్చినా కూడా ఇవ్వట్లా, ఇస్తే ఏదో అంటారు పత్రికల వాళ్ళు, అసలు ఎవరికి వద్దు పోనీ. ఈ వాతావరణం అంతా ఎందుకు మన అబద్ధాలు, వాళ్ళ అబద్ధాలు ఎక్కడి నుంచి వచ్చి? జానీ జానీ హప్ప హప్ప నుంచి వచ్చింది. అదే యక్షప్రశ్నల పాఠం కానీ సత్యహరిశ్చంద్ర పాఠం కానీ పెట్టి సత్యం కోసం భార్య అమ్మేశాడు, తను తాను అమ్మేసుకున్నాడు, కొడుకుని అమ్మేశాడు, పని మనిషి కింద పనిచేశాడు, కాటికాపరి కింద పనిచేశాడు హరిశ్చంద్రుడు. అటువంటి పాఠం పిల్లలకి పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. హిందువుల పాఠం కాబట్టి పెట్టడం మొహమాటం లేకుండా చెబుతున్నా. మనం దౌర్భాగ్యం ఈ దేశాన్ని. అన్ని దేశాల్లోకి ఇండియా లోకువ, అన్ని మతాల్లోకి హిందువులు లోకువ, అన్ని భాషల్లోకి నా Telugu భాష లోకువ. Telugu అక్కర్లేదు మనకి, మిగిలినవన్నీ కావాలి. ఈ పాఠం పెడితే సత్యహరిశ్చంద్ర పెడితే religion, Johnny Johnny no religion, అది పెద్ద నీట అబద్ధాలు ఆడమని చెబుతున్నాం. మన ఇంటికి ఎవరన్నా వస్తే మా వాడికి రైమ్స్ వచ్చి చదవరా, జానీ జానీ అప్పప్ప ఎవరు రైమ్ చదవాలి వాడి.
పనికి వాళ్ళని వాడు మెచ్చుకోవడం, ఓ చాక్లెట్ వీడికి ఇవ్వడం. ఈ ద్వారం నుంచే పిల్లల్ని వేరు చేస్తున్నాడే వాళ్ళు బతికి బాగుంటారు ఖచ్చితంగా. అబద్ధం చెబుతున్నాడంటే పిల్లవాడు ఎట్టి పరిస్థితుల్లో మెచ్చుకూడదు. మూతి మీద ఒకటి కొట్ట, ఎందుకు అబద్ధం చెబుతాడు? మాట పెట్టేస్తాను అబద్ధం చెప్పేవాడు తినక మాట పసితనంలోనే నేర్పాలి.